నమస్తే, welcome to AP1 TV Telugu. కాంట్రాక్టర్ల వద్ద నుండి ప్రసన్న వసూలు చేసిన కోట్లాది రూపాయల లంచాల్లో నుంచి 5% ప్రజా ప్రయోజనాల కోసం వెచ్చించిన గ్రామాల్లో రోడ్లు, తాగునీరు లాంటి మౌలిక సమస్యలు పరిష్కారం అయ్యి ఉండేవన్నారు. కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కొడవలూరు మండలం రామన్నపాలెంలో గ్రామంలో జరిగిన ఎన్నికలలో పాల్గొన్న శ్రీమతి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, 6 సార్లు గెలిచామని గొప్పలు చెప్పుకునే ఎమ్మెల్యే నిర్లక్ష్యం కారణంగానే కోవూరు నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో సమస్యల మయంగా మారాయన్నారు. ఎవరైనా చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశాన వసతులు కూడా కల్పించలేదని, అసమర్థ ఎమ్మెల్యే 6 సార్లు గెలిచింది ఏమిటో ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి సాధ్యమవుతుందని అన్నారు. రంజాన్ తోఫా, అన్నా క్యాంటీన్, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కాంటీ కానుక ఇలాంటి జనరంజక పథకాలు తిరిగి టీడీపీ అధికారంలోకి వచ్చాక తిరిగి కొనసాగిస్తామన్నారు. తాను మాటల మనిషిని కాదని, ఎమ్మెల్యేగా గెలిచాక నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు. ప్రత్యక్ష రాజకీయాల్లోనికి రాకముందే ప్రజాసేవలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా తనను కోవూరు ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా శ్రీమతి ప్రశాంతి రెడ్డి ఓటర్లను కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత అపూర్వ స్వాగతం పలికిన రామన్నపాలెం ప్రజలకు, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, అదేవిధంగా జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఆయన గురించి మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీ ఊర్లో వాటర్ ప్లాంట్ ఇచ్చున్నారు కాబట్టి మీ అందరికీ ఆయన పేరు సుపరిచితమే. ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి మీ అందరూ ఆలోచించి మీ అపూర్వమైన, మీ నమ్మకమైన ఓటుని మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. మీకందరికీ తెలుసు, మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే అది మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. కాబట్టి మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సమపాళుల్లో సంక్షేమము ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, సమర్థవంతంగా ప్రజలకి ఇవ్వగల నాయకులు చంద్రబాబు నాయుడు గారు అని మీకు అందరికీ మరోసారి తెలియజేసుకుంటున్నాను.
మీకందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. అవన్నీ కూడా ఇక్కడ చాలామంది మహిళా మన సోదరులు ఉన్నారు. వాళ్ళందరికీ మీకందరికీ తెలుసమ్మా, మీరందరూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా 18 ఏళ్ళు నిండిన ప్రతి బిడ్డకి, ప్రతి స్త్రీకి 1500 రూపాయలు నెలకి ఇవ్వబోతున్నారు. ఇందాకే అన్నంతో పథకం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలు చదువుకోవడానికి కోసం 15,000 ఇవ్వబోతున్నారు. ఒక తల్లికి తన బిడ్డలు చదువుకోవడం ఎంత ముఖ్యమో అది నాకు కూడా తెలుసు. కాబట్టి ఒక బిడ్డను చదివించి మనం ఇంకో బిడ్డను చదివి లేకపోతే మనం ఎంత కష్టపడతామో, ఆ బిడ్డలు ఎంత కష్టపడతారో మనకు అందరికీ తెలుసు. కాబట్టి ప్రతి బిడ్డకి 15,000 లాగా తల్లికి వందనం అనే పేరుతో ఇవ్వడం అది చాలా గొప్ప విషయం. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు, ఇందాకటి నుంచి రచ్చ చేస్తున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 ఇవ్వబోతున్నారు. అదేవిధంగా 20 లక్షల జాబ్స్ కూడా ఇవ్వబోతున్నారు. ఆయన తన ముఖ్యమంత్రి అయిన తర్వాత తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. నేను ఇన్ని గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ఎంతోమంది అమ్మ మేము ఎంఎస్సి బీఈడి చేస్తున్నాం, బిఏ బీఈడి చేస్తున్నాం, మాకు ఉద్యోగాలు లేవు, మాకు వయసులు అయిపోతున్నాయి అని చెప్తున్నారు. కాబట్టి ఆ మెగా డిఎస్సి మీద సంతకం చేయడం అనేది మనకి ఆంధ్ర రాష్ట్రంలోనే ఎంతోమంది ఉపాధిలోకి వస్తారు. కాబట్టి తప్పకుండా మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. ఇంకొకటి కూడా, ఈ నిరుద్యోగ యువకులు ఎంతోమంది ఉన్నారు. అది ఇంట్లో ఒక బిడ్డ పని చేయకుండా వాళ్ళకి, అంటే పని చేయకుండా కాదు, ఉద్యోగం దొరకకుండా మన కళ్ళ ముందు తిరుగుతుంటే చదువుకొని ఎంఎస్సీలు, ఇంజనీరింగ్లు ఎన్నో చదివి ఉద్యోగాలు లేకుండా మన నెల్లూరు జిల్లాలో ఇంతమంది ఉన్నారు అని మాకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే ఆల్రెడీ ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఎంతోమంది మన నెల్లూరు జిల్లా నుంచి ఎక్కడెక్కడో పోయి మన వేరే దగ్గర మేము చేసే పనుల దగ్గరంతా, మైన్ల దగ్గరంతా పని చేస్తుంటారు. మేము స్వతహాగా ఒక 35,000 కుటుంబాలకి మేము ఆసరాగా ఉన్నాము. కానీ ఎన్నో వేల కుటుంబాలు ఇంకా ఉద్యోగాలు లేకుండా ఉన్నాయి. కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారు నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీకందరికీ ఏదో మేనిఫెస్టోలు రిలీజ్ చేసి మేము అవి చేస్తాం, ఈ చేస్తాం, ఈ చేస్తాం అని చెప్పం, కానీ ప్రతి యువకుడు యువతి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలని మన ఇఫ్కాన్ సెజ్ని తీసుకొని పారిశ్రామిక వాడగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరూ ఉద్యోగస్తులు అయ్యేటట్టు, వాళ్ళ ఊర్లలో వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు ఉండేటట్టు చేయడం అనేది మా ఇద్దరి కల. కాబట్టి తప్పకుండా మీరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రతి ఊరిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాకు రోజు చెప్తుంటారు, ఆయన వేరే వేరే అన్ని నియోజకవర్గాలకు పోతున్నారు, మన కోవూరు నియోజకవర్గానికి కూడా వస్తున్నారు, అన్నిటికి ప్రతిరోజు సాయంత్రం చెప్తున్నారు, అసలు ఇంతమందికి నీళ్లు లేవు తాగడానికి, మనం ఇచ్చింది ఆల్రెడీ మనం 200 ప్లాంట్లు ఇచ్చాం, కానీ ఇంకా ఎన్ని ప్లాంట్లు ఉన్నాయి మనం ఇవ్వాల్సినటివి, ఎంతమంది యువకులు ఉద్యోగాలు లేక అల్లాడుతున్నారు అని ఆయన.